Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆనంద భైరవి మహేష్ మర్డర్ కేసులో ప్రధాన నిందితురాలు శరణ్య కాదని లహరి అని అతి పెద్ద నిజాన్ని తెలుసుకుంటారు. ఇంటికి వచ్చి లహరిని నిలదీస్తారు. నిజం చెప్పు లహరి, మహేష్ని చంపింది నువ్వే కదానంటే, అవునమ్మా మహేష్ని చంపేసింది నేనేనని తన నోటితో ఒప్పుకుంటుంది లహరి. సో చాలా న్యాయంగా, ధర్మంగా, పార్షియాలిటీ లేకుండా కూతుర్ని కోడల్ని ఒకేలా చూసే ఆనందభైరవి శరణ్యని నిర్దోషిగా విడుదల చేయాలని, దానికి బదులు లహరిని సరెండర్ అయిపోవాలని, లహరి నిజం ఒప్పుకోవాలి అని లహరిని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి దర్శన్ తన ఫ్రెండ్ అయిన ఎస్పీ మౌనిక గారిని ఇంటికి తీసుకువస్తారు. వెంటనే ఆనందభైరవి ఎస్పీ మౌనికని చూసి ఆగిపోతారు. నమస్తే మేడం, నా పేరు ఎస్పీ మౌనిక. రీసెంట్గా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని క్రైమ్ బ్రాంచ్కి షిఫ్ట్ అయ్యాను. మీరు మీ అమ్మాయిని ఎందుకు తీసుకువెళ్తున్నారు అని అడుగుతారు. చూడండి ఎస్పీ గారు, నేరం చేసింది, మహేష్ని హత్య చేసింది నా కోడలు శరణ్య కాదు, నా కోడలు లహరి, నా కూతురు లహరి అని చెప్పడంతో ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతాడు. ఇంకా లహరి పాపం ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ఎస్పీ మౌనిక, ఆనందభైరవి గారు, మిమ్మల్ని చూస్తుంటే హ్యాట్స్ ఆఫ్ చేయాలనిపిస్తుంది, కానీ ఒక్క నిమిషం ఆగండి. మీ కుటుంబం ఎలాంటిదో, మీ కుటుంబంపై సొసైటీలో ఎంత మంచి పేరుందో మాకు తెలుసు. కాబట్టి లహరి అయినా శరణ్య అయినా అసలు మర్డర్ ఎందుకు చేయాల్సి వచ్చింది, మర్డర్ చేయడానికి రీజన్ ఏంటి అనే విషయాల్ని ముందు డీప్గా కీన్గా అబ్జర్వ్ చేసి డీటెయిల్స్ నోట్ చేసుకోవాలి. ఈ విషయం ఎస్ఐ సంతోష్ కూడా చేయొచ్చు, కానీ అతని సొంత తమ్ముడు చనిపోయిన బాధలో ఉన్నాడు కాబట్టి ఈ కేసును అతను చాలా పర్సనల్గా తీసుకుంటున్నాడు. ఎప్పుడైనా మనం పర్సనల్ విషయాన్ని దాటి చూస్తేనే ఒక కేసు ఫ్యాక్ట్స్ అర్థమవుతాయి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను లహరిని ఇంటరాగేట్ చేయాలి అనుకుంటున్నాను. లైక్ పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి కాదు, మీ ఇంట్లోనే ఇంటరాగేట్ చేస్తాను, ఓకే అని లహరిని ఒక రూమ్లోకి తీసుకువెళ్తారు ఎస్పీ మౌనిక. లహరిని క్వశ్చన్స్ అడుగుతారు. లహరి, నీకు నేను ఒకే ఒక్క నిమిషం టైం ఇస్తున్నాను, పాయింట్ టు పాయింట్ ఆ రోజు ఏం జరిగిందో నాకు చెప్పు అని అంటారు. లహరి చెప్పడం స్టార్ట్ చేస్తుంది. మేడం, నేను ప్రకాష్ అనే ఒక వ్యక్తిని ప్రేమించాను. అతను నన్ను మోసపూరితంగా ప్రేమించాడని నాకు తెలీదు, బట్ నేను నిజాయితీగా ప్రేమించాను. మేమిద్దరం క్లోజ్గా ఉన్నప్పుడు మహేష్ అనే ఒక వ్యక్తి మా ఇద్దరి ఫోటోలని తీసుకున్నాడు. ఆ ఫోటోల్ని మా ఫ్యామిలీ మెంబర్స్కి చూపిస్తానని బ్లాక్మెయిల్ చేశాడు. ఆ ఫొటోస్ని డిలీట్ చేయాలంటే నేను ఆ రోజు రిసార్ట్కి రావాలి అని నన్ను ఫోర్స్ చేశాడు. నేను చాలా అంటే చాలా భయపడుతున్నాను. కానీ నాకు ఒక ఐడియా వచ్చింది.
మత్తుమందు ఇచ్చి తనని రిసార్ట్కి వెళ్ళి జ్యూస్లో కలిపితే తను నిద్రపోతాడు. నేను వెంటనే ఫోన్లో ఉన్న ఫొటోస్ డిలీట్ చేసి వెనక్కి వచ్చేయాలనుకున్నాను. కానీ అది మత్తుమందు కాదు, ఆ జ్యూస్లో విషం కలిసింది అని నాకు తెలియదు మేడం. తను చనిపోయాడు. నేను బయటికి వచ్చేసరికి శరణ్య వదిన ఉంది. తనపై నింద వేసుకొని ఆ శవాన్ని శరణ్య వదిన మాయం చేసింది అని జరిగిందంతా చెప్తుంది లహరి. ఓకే, కానీ నాకు ఒక్క లింక్ అర్థం కావట్లేదు. మత్తుమందు ఇస్తే ఫోన్ లాక్కొని ఫొటోస్ డిలీట్ చేయొచ్చనే ఐడియా నీదా, లేకపోతే నీ వెనక ఎవరైనా ఈ ఐడియాని ప్రేరేపించారా అని అడుగుతారు ఎస్పీ మౌనిక. ఇంకా వెంటనే ఆలోచనలో పడుతుంది లహరి. అవును మేడం, ఈ ఐడియా నాది కాదు, నాకు మా అనన్య వదిన చెప్పింది అని అంటారు. అనన్యనా, ఎవరు తను అని అడుగుతారు. మా పెద్దన్నయ్య ఒకప్పటి వైఫ్, తనే అనన్య. తనే నాకు ఆ బాటిల్ కూడా ఇచ్చి పంపించింది. ఇది మత్తు మందు అని చెప్పింది. మీరు చెప్తుంటే నాకు ఇప్పుడిప్పుడే అనుమానం వస్తుంది మేడం. ఒకసారి తను నన్ను చంపడానికి కూడా ట్రై చేసింది. అప్పుడు మా అమ్మే నన్ను తన నుండి కాపాడింది అని ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటుంది లహరి. అప్పుడు అర్థమవుతుంది ఎస్పీ మౌనికకి, అంటే ఇదంతటికీ మూల కారణం ఆ అనన్య అనమాట. తనని ఇంటరాగేట్ చేయాలి అని వెంటనే ఇంకా అలా డోర్ ఓపెన్ చేస్తారు ఎస్పీ మౌనిక. అందరు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆ డోర్ దగ్గర నించొని అసలు ఏం జరుగుతుందా అని, ఏం రిజల్ట్ వస్తుందా అని ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. సో లహరి కామ్గా బయటికి వస్తుంది. నేను నెక్స్ట్ ఈ అనన్యని ఇంటరాగేట్ చేయాలనుకుంటున్నాను అని అంటారు. ఒక్కసారిగా అనన్య ఫేసు షాక్ అయిపోతుంది. ఇంకా అలా ఫేస్ అంతా మొత్తం షాకింగ్గా పెట్టుకొని నేనేం చేశాను అని అంటారు. నువ్వేం చేశావో చేయలేదో లోపలికొస్తే చెప్తా, లేకపోతే ఇక్కడే అననేసరికి అమ్మి వెళ్ళమ్మి అని అంటుంది కాంచన. ఇంకా భయం భయంగా వణికిపోతూ లోపలికి వెళ్తుంది అనన్య. కాళ్ళపై కాలేసుకొని కూర్చుంటారు ఎస్పీ మౌనిక. చూడు, నిన్ను నేను ఒకే ఒక్క ప్రశ్న అడుగుతాను. నువ్వు లహరికి మత్తు మందు అని విషం ఎందుకిచ్చావు అని అడుగుతారు ఎస్పీ మౌనిక. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనన్య. విషమా? ఏ విషయం? నాకేం తెలియదు మేడం, అసలు మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అని అంటుంది. వెంటనే చెంప పగలగొడతారు ఎస్పీ మౌనిక. గుర్తొచ్చింది గుర్తొచ్చింది, ఆ రోజు నేను మహేష్ని నిద్రపుచ్చడానికి నిజంగా మత్తు ట్యాబ్లెటే ఇచ్చాను మేడం అని అంటారు. అవునా, అలా అయితే నువ్వు మత్తు మందు కూడిన సిరప్ని తీసుకొని తనకిచ్చావు, లహరికిచ్చావు, లహరి రిసార్ట్కి వెళ్ళింది, అక్కడి వరకు ఓకే. మరి ఆ వీడియోని ప్రకాష్ ఎలా తీసుకున్నాడు? ప్రకాష్కి ఎవరు కాల్ చేసి చెప్పారు అని అడుగుతుంది ఎస్పీ మౌనిక. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనన్య. మేడం, అయినా శరణ్య తప్పు ఒప్పుకుంది కదా, నన్నంటారేంటి అనేసరికి ఇంకొక చెంప పగలగొడుతుంది. చూడు, నిందంతా నువ్వు చేసి నువ్వి తప్పులని చేసి అమాయకమైన శరణ్య లహరిపై నెట్టేయాలనుకుంటున్నావా, you cheat అని చెప్పి ఇంకా బాగా చెంపలు చెంపలు పగలగొడతారు ఎస్పీ మౌనిక ఇంట్రాగేషన్లో భాగంగా అనన్యకి. ఇంకా అలా ఎస్పీ మౌనిక అనన్యని మెడ పట్టుకొని బయటికి తీసుకొచ్చి హాల్లో అందరి ముందు పడేస్తుంది. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్లో ఉంటారు. ఎస్పీ గారు అని అంటారు ఆనందభైరవి. మేడం, నేనేమి చెప్పను, ఆ రోజు ఏం జరిగిందో ఇదిగో ఇదే చెప్తుంది. ఏయ్ చెప్పవే అని అంటారు ఎస్పీ మౌనిక. ఆ రోజు నేను నిజంగా తనకి మత్తుమందే ఇచ్చాను, కానీ ఇచ్చిన వెంటనే ప్రకాష్కి కాల్ చేశాను. ప్రకాష్ని అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ క్లోజ్గా ఉండే ఫుటేజ్ తీసుకొని రమ్మని చెప్పాను. కానీ వాడు మత్తుమందు ప్లేస్లో విషం కలిపేశాడు. అంతకుమించి నాకేం తెలీదు, నాకేం తెలీదు అని ఏడుస్తూ ఉంటుంది అనన్య. ఒక్కసారిగా లీలావతి అనన్య చెంప పగల కొడుతుంది. ఛీ, దుర్మార్గురాలా, పాపాత్మురాలా, ఇన్ని రోజులు నిన్ను ఎంతగానో నమ్మాను, చాలా నమ్మకస్తురాలు అనుకున్నాను, నా కొడుకు జీవితాన్ని నిలబెడతావనుకున్నాను, నా కోసం ఎన్నో త్యాగాలు చేశావనుకున్నాను, కానీ నా కూతురు జీవితాన్నే నాశనం చెయ్యాలనుకుంటావే పాపిష్టిదానా అని చెప్పి అనన్య చెంప పగలగొడతారు లీలావతి. ఇంకా వెంటనే దర్శన్ అయితే, అంటే ఇదంతా చేసింది ఆ ప్రకాష్ అన్నమాట, ప్రకాష్ని ఎలా అయినా పట్టుకోవాలి మేడం అని అంటారు. ఖచ్చితంగా దర్శన్ గారు, ఆ ప్రకాష్ ఎక్కడ దాక్కున్నా నేను వెతికి పట్టుకొని వస్తాను. కానీ ఆ ప్రకాష్కి ఎందుకింత కక్ష? ఏ అనన్య, నువ్వు వాడు కలిసి ఏం సాధించాలనుకున్నారు అని అడుగుతారు. అది అది అని వణికిపోతూ ఉంటుంది అనన్య. ఇలా కాదు, నీకు పోలీస్ స్టేషన్లో ఉండాలి కదా, ఒక్కడికి తీసుకెళ్ళి కొడతానని చెప్పి ఇంకా అలా ఎస్పీ మౌనిక, ఆనందభైరవి, దర్శన్ అందరూ కలిసి అనన్యతో పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతారు. ఎస్ఐ సంతోష్ కాళ్ళ దగ్గర అనన్యని పడేస్తారు. చూడండి, తనే ప్రైమరీ సస్పెక్ట్. తను లహరికి ఆ రోజు మత్తు మందు ఇచ్చింది, కానీ అది విషంగా మారింది అని తన పేరు చెప్తారు. ఏంటి లహరినా? అసలు లహరికి ఈ కేసుకి సంబంధం ఏంటి అని అడుగుతారు. ఆ సంబంధం మీకు తెలియాలి అంటే కేసుని మీరు డీటెయిల్డ్గా స్టడీ చేయాలి ఎస్ఐ సంతోష్ గారు. నా పర్సనల్ అని, నా సొంత తమ్ముడు చనిపోయాడని కేసుని ఎలా పడితే అలా రీఇన్వెస్టిగేట్ చేస్తే ఇదిగో ఇలాగే మిస్టేక్స్ చేస్తారు అని అంటారు ఎస్పీ మౌనిక.
మేడం మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని అంటారు. చూడు, నేను ఎస్పీ, నువ్వు SI, you should obey my words. And అది మాత్రమే కాదు, నేను మాట్లాడేది ఫ్యాక్ట్, నువ్వు మాట్లాడేది అజంప్షన్. అజంప్షన్కి ఫ్యాక్ట్కి చాలా తేడా ఉంటుంది. కాబట్టి అనన్యని అరెస్ట్ చేసి, ఇదిగో లాయర్ గారు వచ్చారు, బెయిల్ పేపర్స్ని తీసుకొని శరణ్యని రిలీజ్ చేయి అని అంటారు. ఇంకా వెంటనే ఎస్ఐ సంతోష్ ఆలోచనలో పడతారు. ఆనంద భైరవి లహరి వైపు కోపంగా చూస్తూ ఉంటారు. చూడు, నువ్వేమీ చేయలేవు, కానీ ఒకటి, శరణ్య ఎలాంటి తప్పు చేయలేదు అని అంటారు. మేడం, ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, ఇవాళ సాటర్డే కాబట్టి తను ఎల్లుండి కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. తన పేరుపై తను దోషి అని తనే ఒప్పుకుంటుంది కాబట్టి మండే రోజు ఖచ్చితంగా కోర్టుకి రావాలి అని అంటారు. వస్తుంది శరణ్య, మీకేమైనా ఇబ్బంది ఉందా అని అంటారు. లేదు మేడం, నేను వస్తానని చెప్తుంది శరణ్య. సో అంతలోపు అనన్యను లోపలేసి శరణ్యను విడుదల చేస్తారు. అనన్య జైల్లో రగిలిపోతూ ఉంటుంది. ఛ, ఎలా బయట పడకూడదు అనుకున్నానో అలాగే పడ్డాను అని కోపంగా చూస్తూ ఉంటే ఎస్ఐ సంతోష్, అంటే నా తమ్ముణ్ణి చంపమని ఐడియా ఇచ్చింది నువ్వేనన్నమాట, నీకు ఇలా కాదు. లేడీ కానిస్టేబుల్స్, కొత్తగా ట్రైనింగ్లోకి వచ్చారు కదా, థర్డ్ డిగ్రీ ఎలా ఉంటుందో తెలియదు కదా మీకు, అదిగో తనే మీకు ఎక్స్పెరిమెంటల్ బాడీ, వెళ్ళి తన్ని థర్డ్ డిగ్రీ ప్రయోగించండి అని అనన్యపై థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తూ ఉంటారు లేడీ కానిస్టేబుల్స్. ఇది ఇలా ఉండగా కాంచన దొంగతనంగా సమీరాకి కాల్ చేస్తుంది. కాల్ చేసి, హలో అమ్మి సమీరా, ఆ లహరి మహేష్ హత్య కేసులో ఇప్పుడు మా అమ్మి అనన్యని జైలుకి తీసుకెళ్లారు, ప్రకాష్ని ఏ నిమిషమైనా అరెస్ట్ చేయొచ్చు, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలమ్మి, మీ అన్నయ్యని ఎక్కడికైనా వెళ్ళి దాక్కోమని చెప్పు అని అంటుంది కాంచన. ఏంటి, మా అన్నయ్యని వెతుకుతున్నారా? సరే, ఖచ్చితంగా అనన్యని నేను ఎలా అయినా విడిపిస్తాను అని కాల్ కట్ చేస్తుంది సమీరా. ఇంకా కాంచన అలా కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూడగానే అక్కడ ఆనందభైరవి కనబడతారు. ఒక్కసారిగా కాంచన షాక్లో ఉండిపోతుంది. ఇంకా ఆనందభైరవి కోపంగా తన చేత్తో కాంచన చెంపపై కొడుతుంది. ఒక్కసారిగా అప్పటి వరకు మిషన్ పెట్టుకున్న చెవు తుప్పు వదిలిపోతుంది, చెవులు వచ్చేస్తాయి. వదిన గారు అని ఏ ఛీ అంటే ప్రకాష్కి ఉప్పందిచ్చి వాణ్ణి ఇప్పుడు దాక్కోమని చెప్తున్నావు కదా. నాన్న దర్శన్, వెళ్ళరా, ఆ ప్రకాష్ ఎక్కడున్నా వెతికి తీసుకురా, వీళ్ళ కాల్ని ట్రాప్ చేయించు, అప్పుడు వాడు ఎక్కడున్నాడో మనకు తెలిసిపోతుంది అని అంటారు. అలాగే అమ్మా అని చెప్పి ఇంకా వెంటనే దర్శన్ అయితే హుటాహుటిన ప్రకాష్ కోసం బయలుదేరతాడు.
ఇంకా అలా ఆనందభైరవి పాపం శరణ్య దగ్గరికి వస్తారు. శరణ్య ఏమి భోజనం చేయకుండా బాధపడుతూ ఉంటే శరణ్య దగ్గరికి భోజనం తీసుకొచ్చి, అమ్మ శరణ్య, ఏంటమ్మా ఇంత దిగులుగా ఉన్నావు, రా నేను నీకు భోజనం తినిపిస్తాను అని పాపం తన చేత్తో భోజనాన్ని తినిపిస్తారు. అత్తయ్య గారు అని వెంటనే పాపం శరణ్య ఆనందభైరవిని హక్ చేసుకుంటుంది. అత్తయ్య గారు, మీరు మంచి వాళ్ళని తెలుసు, మీది మంచి మనసు అని తెలుసు, కానీ మీరు మీ కన్న కూతుర్ని కూడా లెక్క చేయకుండా నా కోసం తన్ని దోషి అని ఒప్పుకోమని తనతో నిజం చెప్పించారు అని ఏడుస్తూ ఉంటే, చూడమ్మా, నాకు నువ్వు తను ఒకటే, నా కోడలైనా కూతురైనా ఒకటే, అదంతా కాదు, అనన్య ఎంత పాపిష్టిదో ఇప్పుడైనా నీకు అర్థమైందా అని అంటారు. అవునత్తయ్య గారు, అనన్య అక్కలో ఇంత క్రూరత్వం దాగుందని నాకు అస్సలు తెలీదు, ఖచ్చితంగా తనకి శిక్ష పడుతుంది అని పాపం అలా ఆనందభైరవి శరణ్య ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా దర్శన్ లొకేషన్ని డిటెక్ట్ చేసి ఇంకా అలా ప్రకాష్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ప్రకాష్ అప్పుడే ఇంకా దాక్కోవాలని వేరే స్టేట్కి వెళ్ళిపోవాలని లగేజ్ అంతా సర్దుకొని కరెక్ట్గా బయటికి వచ్చేసరికి అక్కడ దర్శన్ నిలబడి ఉంటాడు. ఒక్కసారిగా దర్శన్ని చూసి పారిపోవాలనుకుంటే దర్శన్ సింహంలా వెంటాడి వెంటాడి మరీ ప్రకాష్ని పట్టుకుంటాడు. ఏరా ఈడియట్ రాస్కెల్, నా చెల్లెల్ని ఇరికించాలనుకుంటావరా, నా చెల్లెలి జీవితంతో ఆడుకుంటావరా అని చెప్పి ఇంకా బాగా కొట్టి కొట్టి కొడతాడు. అప్పుడే పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ సమీరా కనబడుతుంది. ఒక్కసారిగా సమీరాని చూసి షాక్ అయిపోతాడు. అంటే ఈ సమీరా నీ చెల్లెలా ఫేస్ సర్జరీ చేసుకొని ఇక్కడి వరకు వచ్చిందా? మీరందరూ కలిసి మా ఫ్యామిలీతో ఇంతలా ఆడుకుంటారా? ఖచ్చితంగా నీకు శిక్ష పడకపోతే నా పేరు దర్శనే కాదు అని చెప్పి ఇంకా అలా దర్శన్ అయితే తన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాడు ప్రకాష్ని. సో కోర్ట్ ప్రొసీడింగ్స్లో క్లియర్గా ఫ్యాక్ట్స్ ఆఫ్ the case అనేది తెలుస్తుంది. ఇంకా ప్రకాష్ని బాగా కోటింగ్ ఇచ్చేసరికి ప్రకాష్ అన్ని నిజాలు ఒప్పుకుంటాడు. సార్, నా పేరు ప్రకాష్, నేను కావాలని నా ఫ్యామిలీని ఆనందభైరవి ఫ్యామిలీని టార్గెట్ చేశాను. నా చెల్లెలి పేరు సమీరా. సమీరా దర్శన్ ఇద్దరు ప్రేమించుకున్నారు. కానీ దర్శన్కి శరణ్యతో పెళ్ళయింది. అందుకే అది తట్టుకోలేక నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేసిన దర్శన్ జీవితాన్ని, దర్శన్ చెల్లెలి జీవితాన్ని కూడా నాశనం చెయ్యాలి అనుకున్నాను. అందుకే ఇలా చేశాను. తన జీవితంతో ఆడుకున్నాను. తన్ని మర్డర్ కేసులో ఇరికించాలని నేనే అక్కడ ఉన్న మత్తుమందు బాటిల్ని పాయిజన్ బాటిల్తో రీప్లేస్ చేశాను. అది తెలియక మహేష్ తాగాడు. మహేష్ చనిపోయింది లహరి వల్లో శరణ్య వల్లో కాదు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంకా ఆనందభైరవి వాళ్ళందరూ కోపంగా చూస్తూ ఉంటే ఇంకా వాదోపవాదాలు అండ్ ఫ్యాక్ట్స్ విన్న తర్వాత ప్రకాష్కి యావజ్జీవ కారాగార శిక్ష అనేది విధిస్తారు జడ్జ్.
ఇంకా అలా శరణ్య అండ్ లహరి ఇద్దరు నిర్దోషులుగా బయటపడేసరికి ఎస్ఐ సంతోష్ అయితే అలా శరణ్య దగ్గరికి వచ్చి, I'm sorry, నేను మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను. లహరి, నిన్ను కూడా నేను చాలా బాధ పెట్టాను, నన్ను మనస్ఫూర్తిగా క్షమించు. ఇకపై నేను నిన్ను ఎప్పుడు తప్పుగా అర్థం చేసుకోను, I'm sorry అని చెప్పి పాపం అలా మనస్ఫూర్తిగా లహరికి, శరణ్యకి అండ్ ఆనంద భైరవి గారిని ఇబ్బంది పెట్టినందుకు ఆనంద భైరవికి కూడా సారీ చెప్తాడు. అదంతా విని పాపం ఆనంద భైరవి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అల్లుడు గారు, ఇప్పటికైనా మీరు నిజం తెలుసుకున్నారు, మాకు చాలా హ్యాపీగా ఉంది అని ఇంకా అందరూ హ్యాపీగా వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. ఎస్ఐ సంతోష్ తన వైఫ్ లహరిని తన ఇంటికి తీసుకువెళ్ళిపోతాడు. అలా అనన్య అబద్ధం చెప్పినందుకు, తోడ్పడినందుకు తనకి జైలు శిక్ష పడుతుంది. అండ్ ప్రకాష్కి కూడా యావజ్జీవ కఠిన కారాగార శిక్ష అనేది విధించడం జరుగుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.